నమస్తే, నేను Kavitha. Welcome to the program Queen. భారతదేశంలో ఇప్పుడున్నటువంటి జనరేషన్ పెళ్ళిళ్ళను ఎందుకు వద్దనుకుంటోంది? ఒకవేళ పెళ్లి చేసుకున్నప్పటికి కూడా విడాకుల వైపు ఎందుకు వెళ్తున్నారు? విడాకుల్లో జరుగుతున్నటువంటి ఫ్రాడ్స్ ఏంటి? నో ఫాల్ట్ డైవర్స్ అంటే కారణం లేకుండానే విడాకులు కూడా తీసుకోవచ్చా? ఒకవేళ విడాకులు తీసుకుంటే పిల్లల పరిస్థితి ఏంటి? వీటన్నిటి గురించి మనం మాట్లాడుకుందాం. మనతో పాటుగా ఉన్నారు తరుణి ఆర్గనైజేషన్ ఫౌండర్ ప్రెసిడెంట్ మమతా రఘువీర్ గారు. మమతా గారు నమస్కారం అండి.
నమస్తే అండి.
సో మనం మాట్లాడుకోవడానికి పెళ్ళిళ్ళ అంశానికి సంబంధించి బోల్డ్ అండ్ ఇష్యూస్ కనిపిస్తున్నాయి. అందులో ప్రజెంట్ జనరేషన్ పెళ్ళిళ్ళ వైపు పెద్దగా ఉత్సాహం చూపించట్లేదు అనేది ఫస్ట్ పాయింట్గా కనిపిస్తుంది. ఎందుకని ఈ చేంజ్ వచ్చింది?
మిలియనియల్స్ అంటారు కదా ఈ జనరేషన్ వాళ్ళని. వాళ్ళల్లో ఒక రకంగా ఏంటంటే బాధ్యత తీసుకోవడం అనేది ఇంట్రెస్ట్ లేదు ఏ విషయంలో. అది వాళ్ళకి ఏంటంటే బాధ్యత తీసుకోవడం అనేది చాలా పెద్ద బరువైన ఇష్యూగా. ఇప్పుడు మనం పాశ్చాత్య దేశాల్లో కూడా చూస్తే పెళ్ళి అనేది వాళ్ళు తొందరగా మొగ్గు చూపరు. ఎందుకంటే పెళ్ళి అనంగానే చాలా బాధ్యతలు ఉంటాయి, కట్టుబడి ఉండాలి వాటికి అనే ఆలోచన. అదే ట్రెండ్ మన ఇండియాలో కూడా వస్తుంది. చాలా వరకు వీళ్ళందరూ యంగ్స్టర్స్ ఏమనుకుంటున్నారంటే, అమ్మో పెళ్ళి పెళ్ళి అంటే చాలా రెండు కుటుంబాలు కలవాలి, బ్యాలెన్స్ చేయాలి, వా వాళ్ళ మధ్య లాంగ్ టర్మ్, పిల్లలు అంటే ఇంకా పెద్ద బాధ్యత.
అవును.
నేను ఒక యంగ్స్టర్తో మాట్లాడుతుంటే పెళ్ళంటే ఓకే మేడం, కానీ పిల్లలంటే నేను ఇప్పటి నుంచే అడ్మిషన్ కోసం స్కూల్లో చూడాలి అంటే ఆ లెవెల్ వరకు వాళ్ళు ఖర్చులు ప్రాతిప అంటే ప్లానింగ్ ఇవాళ రేపు చాలా ప్లా ప్లాన్డ్ వేలో ఆర్గనైజ్డ్గా ఆలోచిస్తున్నారు.
అవును.
సో ఎంత ఖర్చు అవుతుంది, ఎంత ఇదవుతుంది, పెళ్ళి కాస్ట్ ఏంటి, ఇలా ఆలోచిస్తున్నారు. ఇప్పుడు పాశ్చాత్య దేశాల్లో పెళ్లి చేసుకోవాలంటే కాస్ట్ చాలా ఎక్కువ కాబట్టి వాళ్ళు డేటింగ్ రిలేషన్షిప్, లివ్ ఇన్ రిలేషన్షిప్లోనో నడిపిస్తూ ఉంటారు. కొన్నాళ్ళు అయ్యాక ఎస్ నిజమే మనకు అంత డబ్బులు ఉన్నాయి అన్నాక పెళ్లి చేసుకుంటారు. మన దగ్గర ఆ ప్రాబ్లం లేదు యాక్చువల్లీ. మన దగ్గర పది రూపాయలు దండలు మార్చుకున్నా వంద రూపాయల్లో అయిపోతుంది. కానీ ఇవాళ రేపు పెళ్ళి అనగానే ఖర్చు, అది స్టేటస్ సింబల్ అవ్వడం, చాలా ఖర్చు పెట్టడం, వీటన్ని రకరకాలుగా ఉండాలి అనేది.
ఒక destination weddings అనేవి వచ్చిన తర్వాత
తర్వాత ఇంత చేశాక వాళ్ళ సిబ్లింగ్స్లోనో వాళ్ళ చుట్టుపక్కల కజిన్స్లోనో విడాకులు తీసుకోవడం చూస్తున్నారు. అది చూశాక ఇంత కాన్ఫ్లిక్ట్ ఉన్న చోట ఎందుకు మనము దాంట్లో వెంచర్ చేయడం, అవసరం లేదు మనకి అనే ఆలోచన ఒకటి. తర్వాత ఫ్రీడమ్ కోరుకుంటున్నారు. ఇవాళ రేపు పిల్లలు మాకు ఫ్రీగా ఉండాలి, ఎవ్వరూ మనని అదుపాజ్ఞంలో పెట్టకూడదు. తల్లిదండ్రులతో అయిపోయింది, మళ్ళీ భార్యాభర్తలు వాళ్ళ మధ్య కట్టుబాట్లు నువ్వు ఈ పని చేసావా, నేను ఈ పని చేశానా, ఇవన్నీ వచ్చేస్తున్నాయి.
ఒక కట్టుబాట్లు పెట్టుకొని మ్మ్.
నాకెందుకు వచ్చే కాల్స్లో చాలా వరకు వన్ ఇయర్ లోపలే విడాకుల కోసం మాట్లాడుతూ ఉంటారు.
మ్మ్.
ఇవన్నీ ఎందుకు, మాకు అసలు పెళ్ళే తప్పు పని చేశాను పెళ్లి చేసుకుని అనేది చెప్తూ ఉంటారు.
మ్మ్.
తర్వాత అడల్టరీ కూడా, అంటే ఒకే రిలేషన్షిప్లో లాంగ్ టర్మ్ ఉండడం ఇష్టం లేదు, అది షార్ట్ టర్మ్గా డిఫరెంట్ పీపుల్ తోటి ఉండడం ఇష్టపడుతున్నారు, పార్ట్నర్స్గా ఉండడం.
పార్ట్నర్స్గా.
దాంతో కూడా ఒక అంశం అది, అంటే బోర్ కొట్టేస్తుంది తొందరగా ఇవాళ రేపు జనరేషన్కి.
మ్మ్.
సో దాన్ని రిటైన్ చెయ్యాలి అంటే మనకి ఏంటి, పూర్వకాలంలో చాలా కుటుంబ బంధాలు, పిల్లలు, పిల్లల కోసం వెంటనే పిల్లలు కలగాలని అందుకే చాలా ప్రోత్సహించేవాళ్ళు పెద్దలు. పిల్లలు వస్తే ఆటోమేటిక్గా ఖచ్చితంగా కలిసి ఉంటారు వీళ్ళు, రెస్పాన్సిబిలిటీ ఉంటుంది, మార మా విడిపోవడానికి కష్టము.
ఓ రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతాయని.
సో ఇలాంటివన్నీ ఆలోచించే పెద్దలు ఏంటంటే పెళ్ళి కాగానే పిల్లలు పిల్లలు అని వెనుకబడతారు. సో అలాంటివి వీళ్ళకి ఇష్టం లేదు, ఇప్పటి నుంచే బాధ్యతలు తీసుకోవడం ఇష్టం లేదు. సో ఇలాంటి వాటి వలన తర్వాత ఏమో నాకు ఒక ఆయన రోజు బిర్యానీ తింటే బాగుండదు కదా మేడం, ఆ టెండెన్సీ వచ్చిందన్నమాట.
మ్మ్. మ్మ్.
రో why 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 can't we taste different things అనేది.
మ్మ్.
అలాగనే జ పెళ్ళిలోనూ సంబంధాలలో కూడా అలానే ఆలోచిస్తున్నారు.
మ్మ్.
చాలా ఈజీగా బ్రేకప్లు అవుతున్నాయి, చాలా ఈజీగా మళ్ళీ ఇంకో దాంట్లోకి వెళ్ళిపోతున్నారు. అంటే ఎమోషనల్ కనెక్ట్ అనేది తగ్గిపోతుంది.
మ్మ్.
ఇవన్నీ కారణాలండి తొందరగా వీళ్ళు పెళ్లి కోసం మొగ్గు చూపకపోవడం. ఇప్పుడు దాదాపు మొన్న ఈ మధ్య జరిగిన సర్వేలో forty percent youngsters they don't want marriage.
మ్మ్.
So even women కూడా, వాళ్ళు సింగిల్గా ఎన్నైనా ఛాలెంజెస్ ఎదుర్కోవడానికి రెడీ అవుతున్నారు, కానీ marriage కి మటుకు రెడీ అవ్వట్లేదు.
మ్మ్.
సో ఇవన్నీ యాటిట్యూడినల్ చేంజెస్ ఇవన్నీ వాళ్ళలో.
గతంలో సెల్ఫ్ సస్టైన్ అవ్వాలి, నేను నా కాళ్ళ మీద నేను నిలబడే వరకు పెళ్లి చేసుకోను అనేటువంటి ఒక కాన్సెప్ట్ అయితే కనిపించేది కదా.
అవును, ఇప్పుడు అది కూడా కాదు. అంటే ఇప్పుడు ఉద్యోగాల్లో చేరినా ఐదారేళ్ళు అయ్యాక కూడా ఇంకా పెళ్లి గురించి ఆలోచించట్లేదు.
మ్మ్.
ఎందుకంటే ఎందుకు వచ్చిన బాధరా ఇవన్నీ మనము అనేది బాగా వచ్చేసింది.
మ్మ్.
తర్వాత కాన్ఫ్లిక్ట్ ఇద్దరు మనుషుల మధ్య ఎక్కువగా జరుగుతుంది. అది భార్యాభర్తల మధ్య రోజు తల్లిదండ్రులు యాభై ఏళ్ళ పెళ్ళైన వాళ్ళు కూడా కొట్టుకుంటూనే ఉంటారు.
అవును.
కొట్టుకోవడం అనేది అది కామను, అది ఒక షార్ట్ పీరియడ్ కోసమే, ఆ విషయానికి ఏదో discussion, actual love and affection వాళ్ళ మధ్య ఉంటుంది అనేది వీళ్ళు గమనించలేకపోతున్నారు.
ఆ బాండ్ అనేది ఎలా కంటిన్యూ అవుతుంది?
ఎలాగండి ఇప్పుడు యాభై మన తల్లిదండ్రుల పెళ్ళిళ్ళు యాభై ఏళ్ళు యాభై ఎనిమిది ఏళ్ళు జరిగిన ఉంటాయి. వాళ్ళు రోజు కొట్టుకునేవాళ్ళు, కానీ వాళ్ళకి చాలా బాండింగ్ ఉండేది. ఒకళ్ళంటే ఒకళ్ళు సాక్రిఫైస్, ప్రేమ, తర్వాత రెస్పాన్సిబిలిటీ షేరింగ్, ఇలాంటివన్నీ ఉండేవి. అవి వీళ్ళు అర్థం చేసుకోవట్లేదు అని నేను అనుకుంటున్నాను. అందుకనే ప్రీమ్యారిటల్ కౌన్సిలింగ్, అసలు marriage మీద అభిప్రా అంటే marriage అంటే ఏంటి, ఆ వ్యవస్థ గురించి మనము ఎలా అయితే సో సోషల్ స్టడీస్లో స్కూళ్ళల్లో చదువుతామో, కుటుంబము, కుటుంబ వ్యవస్థ, దాంట్లో తల్లి తండ్రి రోల్ ఏంటి, అమ్మమ్మ తాతయ్య రోల్ ఏంటి, ఇవన్నీ మనకి చిన్న క్లాసుల నుంచే పెడతారు.
మ్మ్. అవును.
అలాగనే పెళ్లి గురించి పెట్టాలండి. పెడితే కానీ ఆ వ్యవస్థ యొక్క ఇంపార్టెన్స్ తెలుస్తుంది. అప్పటిదాకా వీళ్ళకి తెలియదు. అది తెలియకపోవడం వలన సడన్గా పెళ్ళి ఇంట్రడ్యూస్ అవుతోంది లైఫ్లో. సో అసలు ఆ పెళ్ళి అంటే ఏంటి, రెస్పాన్స్, ఇప్పుడు ఇవన్నీ కనిపిస్తున్నాయి. ఏవి పెళ్ళికి పెట్టే ఖర్చులు, నగలు, ఏదైతే తతంగం ఉందో అదే కనిపిస్తోంది వాళ్ళకి. కానీ పెళ్ళి యొక్క మీనింగ్ ఏంటి, ఆ పెళ్ళి వలన బాధ్యతలు ఏంటి, పెళ్ళి నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఒక ఇద్దరు పార్ట్నర్స్ మధ్య జరిగేదేంటి, ఆ పార్ట్నర్స్ తర్వాత ఎందుకు మనము ఫ్యామిలీని కంటిన్యూ చేయాలి, ఆ రెండు ఫ్యామిలీస్ని ఎలా బ్యాలెన్స్ చేయాలి, ఇలా అన్నీ కూడా మనం ప్రీమ్యారిటల్ కౌన్సిలింగ్లో నేర్చుకోవాలి. పిల్లల్ని ఎలా పెంచాలి, పిల్లలు ఎందుకు కలగాలి, ఆ పిల్లల కోసం ఏమేం చేయాల్సి ఉంటుంది, దేనికి ప్రిపేర్డ్నెస్, ఇదంతా ప్రిపేర్డ్నెస్.
అవును
ఇప్పుడు ఒక జాబ్ ఇంటర్వ్యూకి వెళ్తున్నాం అంటే ఎలా ప్రిపేర్ అవుతున్నామో డెఫినెట్గా పెళ్ళికి కూడా ప్రిపరేషన్ చాలా అవసరం.
అవును.
అందుకనే మన దేశంలో లేదు కానీ ప్రీమ్యారిటల్ కౌన్సిలింగ్ అనేది కంపల్సరీ అండి చాలా దేశాలు. మన దేశంలో కూడా ఎలా అయితే మ్యారేజ్ రిజిస్ట్రేషన్ కంపల్సరీ చేశారో అలానే ప్రీమ్యారిటల్ కౌన్సిలింగ్ కూడా కంపల్సరీ చేసిన రోజు కొంతవరకైనా ఈ యంగ్స్టర్స్ అర్థం చేసుకుంటారు పెళ్లి గురించి. అప్పుడు ఒక ప్రిపేర్డ్నెస్తో వెళ్తున్నారు. ఇప్పుడు ఏమవుతుంది, ఓన్లీ మనం ఎక్కడ ఆర్గనైజ్ చేస్తున్నామో మ్యారేజ్, ఎంత ఖర్చు పెట్టాలి, ఎంతమంది ఇన్వైట్ చేయాలి, ఈ అంటే ఇనీషియల్ ఆర్గనైజేషన్ ఒక్కటే ప్లాన్ చేస్తున్నారు.
ఎంతమంది ఇన్వైట్ చేయాలి,
కానీ ఫ్యూచరు ఎలా ఉంటుంది, ఇద్దరి మధ్య ఇద్దరు జాయింట్ అకౌంట్ నడపాలా, ఫైనాన్షియల్ ఇష్యూస్ ఏంటి, మార్నింగ్ లేస్తే వర్క్ ఏంటి. ఎందుకు నాకు వచ్చిన ఒక కేసులో ఆ అమ్మాయి ఇద్దరు వర్కింగ్, ఇద్దరు ఆ అమ్మాయికి మార్నింగ్ పూట డ్యూటీ ఉంటే అతనికి నైట్ టైం డ్యూటీ ఉండేది. సో ఈ అమ్మాయి వెళ్ళిపోయేటప్పుడు ఏంటి అంటే అన్నం రైస్ కుక్కర్లో పెట్టి వెళ్ళాలి, అతను లేచి వెళ్ళి కర్రీ తీసుకొచ్చి కర్రీ పాయింట్ నుంచి పెట్టాలి, లేకపోతే ఆర్డర్ చేసి పెట్టాలి.
ఓకే, ఆయన వస్తారు.
ఇది అండర్స్టాండింగ్. సో ఈ అమ్మాయి వెళ్ళిపోయేది, ఎందుకంటే ఆఫీసుల్లో తింటారు కదా ఐటీల్లో అన్నిట్లో. సో ఆ అమ్మాయి వెళ్ళిపోయేది అలా పెట్టేసి. వచ్చాక చూస్తే ఈ అమ్మాయికి నైట్ టైం కూర ఉండేది కాదు, మళ్ళీ ఆర్డర్ చేసుకోవాల్సి వచ్చేది. ఆ ఒక్క కొట్లాట వలన వాళ్ళు విత్ ఇన్ ఎ మంత్ విడిపోయారు. విడిపోయి వన్ ఇయర్ లోపల డైవర్స్ అయింది. అంటే చూడండి ఎంత సింపుల్ థింగ్ అది. కావాలంటే ఒక కుక్ని పెట్టుకోవచ్చు, ఒక పని మనిషిని పెట్టుకోవచ్చు, ఇంకోటి చేయొచ్చు. అంటే అంత కూడా ఓపిక లేదు దాన్ని, ఆ బంధాన్ని నిలబెడదాము. అందుకనే పెళ్ళిళ్ళలో రిస్క్ అనేది ఫస్ట్ వన్ అండ్ టూ ఇయర్స్లోనే చాలా ఎక్కువ రిస్క్ ఉంటుంది, హై రిస్క్ అక్కడే విడిపోవడంలో. తర్వాత తర్వాత థర్డ్ ఇయర్ ఫోర్త్ ఇయర్లో మీడియం రిస్క్ ఉంటుంది, ఈ తర్వాత ఇంకా లో అవుతూ ఉంటుంది రిస్క్. బై ఫిఫ్టీన్ ఇయర్స్ వచ్చేటప్పటికి తగ్గుతుంది. అఫ్కోర్స్ కొన్ని కేసులు ఇప్పటికీ చూస్తున్నాం, ఇరవై ఏళ్ళు ఇరవై ఐదేళ్ళు పెళ్ళైన వాళ్ళు కూడా డైవర్స్ తీసుకుంటున్నారు. అది వేరే విషయం. అది long term abuse, long term వాళ్ళు కాన్ఫ్లిక్ట్ అది ఉన్నవాళ్ళు ఇంకా విసుగొచ్చి పిల్లలు ఎప్పుడైతే సెటిల్ అయ్యారో అప్పుడు బయటకు వచ్చి విడాకులు తీసుకున్నాం, లేదు మేము సెల్ఫ్ సఫిషియెంట్గా ఉన్నాం, మేము పిల్లల్ని చూసుకోగలము అనుకున్నప్పుడు ఉమెన్ బయటికి రావడమో అలాంటివి చూస్తాం. కానీ మామూలుగా అయితే మన దేశంలో కూడా అవుతున్న విడాకుల్లో ఖచ్చితంగా ఫస్ట్ ఫ్యూ ఇయర్స్లోనే ఆ గొడవలన్నీ.
మ్మ్.
యుఎస్ బేస్డ్ ఒక ఫోర్బ్స్ వాళ్ళు చేసిన అనాలిసిస్ ఉంది యుఎస్లో జరిగిన పెళ్ళిళ్ళలో. వాళ్ళు కూడా చెప్పింది ఏంటంటే with with in eight years చాలా కాన్ఫ్లిక్ట్ ఉంటుంది. ఈ ఎయిట్ ఇయర్స్ సస్టైన్ అయితే, ఎందుకంటే సెవెన్ ఇయర్స్ ఇచ్చంటాం, <laughs> దాని తర్వాత నెక్స్ట్ ఇయర్ అనుకోండి, by eight years if they settle definitely they will be together as partners.
మ్మ్. అవును కదా.
అది.
Yes అండి, thank you so much Mamata గారు. మనం ఇలాంటి ఇష్యూస్ గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది.
Thank you, thanks అండి, నమస్కారం.
Will meet regularly అండి. Thank you అండి. Thank you.